మీరు ఇంతకుముందు మాట్లాడుతూ సార్ పెరియార్ రామస్వామి గారి టాపిక్ వచ్చింది కనుక, మీరు మొన్న చెప్పినటువంటి పెరియార్ రామస్వామి గారు దేవుణ్ణి అడిగిన 15 ప్రశ్నలకు మీరు జవాబిచ్చారు మీ శైలిలో.
అవును. అవును.
అయితే ఒక కింద ఒకరు కామెంట్ పెట్టారు. ఏంటంటే మరి పెరియార్ రామస్వామి గారు ఆయనకున్నటువంటి విశ్వాసం, ఆయనకున్న పందాన్ని బట్టి ఆయన పరలోకం వెళ్తాడా లేదా పరలోకం వెళ్తాడా వెళ్ళడా అనేది అడిగారు. మీరేమంటారు సార్ దాన్ని?
అయితే ఇట్లాంటి ప్రశ్నలు ఎందుకు అడుగుతారు తెలుసా?
హ్మ్.
యేసు ప్రభు వారిని చాలామంది ప్రశ్నలు అడిగారు.
హ్మ్.
ఎందుకంటే ఆయన మీద నేరము మోపాలని ఉండి చాలా సంగతులను గూర్చి ఆయనతో మాట్లాడిస్తా ఉన్నారు పరిసయ్యులు ఆ రోజు.
హ్మ్. హ్మ్.
కనుక ఇప్పుడు నన్ను కూడా ఏదైనా నోరు జారుతాడేమో, అప్పుడు పెద్ద అల్లరి చేద్దామని.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను ఆయన నరకానికి పోతాడేమో అని అన్నాను అనుకోండి, అంత మహానుభావుని నరకం అంటావా, మళ్ళా నువ్వు పెరియార్ రామస్వామి అని మళ్ళీ పొలిటికల్ స్టేజెస్ మీద మాట్లాడని నా మీద దుమారం రేపుదామని వాళ్ళు ఆశ పెట్టుకొని కాచుకొని ఉంటారన్నమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
లోగడ అంబేద్కర్ గారిని గురించి కూడా నన్ను అడిగారు, ఇంతకు మరి మీరు అంబేద్కరైట్ అంటారు, మళ్ళీ సువార్త చెబుతారు, మరి అంబేద్కర్ గారు నరకానికి వెళ్ళారా పరలోకానికి వెళ్ళారా అని అడిగారు.
అవును. వచ్చింది. అడిగారు. హ్మ్. హ్మ్.
అంటే వాళ్ళ ఆశ తీరలేదు, ఎప్పటికీ తీరదు కూడా, ఎప్పటికీ తీరదు.
హ్మ్. ఓకే.
నన్ను మాటల్లో తప్పు పట్టాలనేది వాడు ఒంటి పెదవికి నక్క ఆశపడ్డట్టు, ఒంటి పెదవి కింద ఇట్లా ఊగుతూ ఉంటుంది, అది కింద పడుతుందేమో తిందామని నక్క చూస్తుంటుంది, అది ఎప్పటికీ కింద పడదు.
<chuckles> నక్కాష్పడి. హ్మ్. హ్మ్.
అలాగా నేను వన్స్ అండ్ ఫర్ ఆల్ నేను చెప్తున్నప్పుడు సమాజ సేవలో తమ జీవితాన్నే త్యాగం చేసినటువంటి మహానుభావులు ఉన్నారు, ఇంక్లూడింగ్ మహాత్మా ఫూలే గారు.
హ్మ్.
మహాత్మా ఫూలే గారు, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, పెరియార్ రామస్వామి గారు, ఇలాంటి మహానుభావులు. వీళ్ళను గూర్చి నేను ఏమనుకుంటున్నానంటే, అసలు జనరల్గా ఒక మనిషి ఈ భూలోకాన్ని వదిలి వెళ్ళేటప్పుడు
హ్మ్. హ్మ్.
1-2 నిమిషాలు అతనికి దేవుడు సమయం ఇస్తాడు తన విశ్వాసాన్ని పునః పరీక్షించుకోవడానికి.
ఓకే.
ఒకవేళ జీవితకాలమంతా ఆయన ఏదో ఒత్తిడులకు లోనై, చుట్టుపక్కల ఉండే బంధుమిత్రుల ఒత్తిడి ప్రెషర్కు లోనై, లేక రాజకీయ అవసరాలకు లోనై,
హ్మ్. హ్మ్.
లేక ఏదో ఒక కారణంతో యేసుక్రీస్తు దగ్గరికి రాలేకపోయి ఉండొచ్చు.
హ్మ్.
లాస్ట్ మూమెంట్లో మనోనేత్రాలు వెలిగించబడవచ్చు. అలాంటి వారిలో ఒకడే చార్ల్స్ డార్విన్ గారు కూడా.
హ్మ్. హ్మ్. ఓకే. లాస్ట్ మినిట్‌లో మారుమనసు పొందారు.
లాస్ట్ మినిట్లో ఆయన నర్సుని అడిగాడట.
హ్మ్.
ఆయన మంచం మీద పడుకొని ఉన్నాడు, కిటికీ ఓపెన్ ఉంది. కిటికీ అవతలకి చూస్తే దూరాన ఒక చర్చ్ కనబడుతుంది.
హ్మ్.
ఆ చర్చ్ గంటలు మ్రోగినప్పుడు ఆయన లేచి కూర్చొని ఆశగా చూస్తున్నవాడట. ఇంకో 2 రోజుల్లో చనిపోతాడనగా నర్స్ని పిలిచి బ్రింగ్ మీ the book అన్న.
హ్మ్.
అంటే which book sir అని ఆమె అడిగింది.
హ్మ్.
ఆయన కోపపడి there is only one book worth reading, that is the Holy Bible, bring me the Bible అని అడిగాడు.
హ్మ్.
దాన్ని చదువుకున్నాడు. తర్వాతనే ఆయన చనిపోయినారు. అంటే ఒక స్వపరీక్ష.
హ్మ్.
ఆయన ఏమన్నాడంటే వృద్ధాప్యంలో అన్నమాట, I was a young man with unformed ideas
Okay.
and they made a religion out of it.
హ్మ్.
నేను నా మనసులో నాకే స్పష్టత లేనటువంటి ఒక యవనస్తుడిగా నేను మాట్లాడాను.
హ్మ్.
ఇలా జరిగి ఉండొచ్చు, పరిణామవాదం ఇలా జరిగిండొచ్చు అని నేను జీవ పరిణామాన్ని గురించి నా అభిప్రాయం ఇలా జరిగి ఉండొచ్చు అని అన్నాను. అది పికప్ చేసుకొని ఒక పెద్ద మతాన్ని సృష్టించినట్టుగా చేశారు వాళ్ళు. నాస్తికులకు బాగా పనికొచ్చింది.
హ్మ్. హ్మ్.
కానీ మరణ దశలో మరణాసన్నుడైనప్పుడు I'm rethinking my faith అని ఆయన చనిపోయేటప్పుడు బైబిల్ అడిగి చదివాడు. అంటే he was turning to Jesus, turning to Bible, turning to God.
హ్మ్.
అలాగా ఎంతోమంది చరమ దశలో దేవుని తట్టు మళ్ళడం అంటే, చరమ దశ అంటే ఆఖరి దశ, మరణ దశలో తమ విశ్వాసాన్ని పరీక్షించుకొని నేను చేసింది కరెక్టేనా, నేను నమ్మింది కరెక్టేనా, ఇప్పుడు నిత్యత్వంలోకి వెళ్ళబోతున్నాను, దేవుడు లేకుండా వెళ్ళిపోతున్నాను, మరి అక్కడ నా పరిస్థితి ఏంటి అని ఆలోచించుకునే ఒక సమయం దేవుడు ప్రతి మానవునికి ఇస్తాడు.
హ్మ్.
మరీ ప్రత్యేకంగా సమాజ సేవ కొరకు పరితపించిన సజ్జనులకు ఆ అవకాశం దేవుడిస్తాడు. దీనికి మంచి తార్కాణం శిలువ మీద యేసుతో వేలాడదీయబడిన ఒక నేరస్తుడు.
హ్మ్.
వాడు కొంతసేపు యేసు ప్రభువును అపహసించాడు, దూషించాడు.
హ్మ్. హ్మ్.
తర్వాత వాడికి మనస్సులో ఉన్న నేత్రాలు తెరవబడి, ఈయన్ని అన్యాయంగా మనం దూషిస్తున్నాం కదా, లేదు లేదు, నా యాటిట్యూడ్ తప్పు, ఇలా దూషించడం తప్పు అనే గ్రహింపుకొచ్చి, యేసు నీవు నీ రెండవ రాకడలో నీ రాజ్యముతో వచ్చేటప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోమన్నాడు.
హ్మ్.
ఆన్ the spot యేసు ప్రభు అతడికి రక్షణ ఇచ్చాడు. ఇలాగా నేను అనుకుంటున్న బాబాసాహెబ్ లాగా, బాబాసాహెబ్ ఒక మాట అన్నారు ఏమిటంటే, మీరు అంటరాని వాళ్ళు అని చెప్పే ధర్మంలో మాత్రం మీరు ఉండొద్దు.
హ్మ్.
కావాలంటే మీరు ముస్లిం అయిపోండి, సిక్ అయిపోండి, బౌద్ధులు అయిపోండి, జైనులు అయిపోండి, కావాలంటే క్రిస్టియన్స్ అయినా అయిపోండి, నాకు అభ్యంతరం లేదు.
హ్మ్.
కానీ మిమ్మల్ని అంటరానోళ్ళని నీచంగా చూసే ధర్మంలో మీరు ఎందుకుంటారు, ఉండొద్దు, వెళ్ళిపోండి అని అన్నాడు.
హ్మ్. హ్మ్.
ఎవరు? బాబాసాహెబ్ అంబేద్కర్ గారు.
బాబాసాహెబ్ అంబేద్కర్.
అంటే క్రిస్టియానిటీ పట్ల ఆయనకు ద్వేషం లేదు. ఆయన బౌద్ధంలోకి వెళ్ళారు, కానీ అంత మాత్రాన ఆయన క్రిస్టియానిటీని ద్వేషించలేదు. If you want to become a Christian it is okay, a Muslim it is okay, but don't be in a dharma which is counting you, looking upon you as an untouchable fellow. అలాగా న్యాయంగా ఆలోచించినటువంటి ఒక వ్యక్తికి, అలాగే పెరియార్ గారు.
హ్మ్.
పెరియార్ గారు ఈ దళితుల కొరకు, వెనకబడ్డ తరగతుల కొరకు ఎప్పుడు పోరాడారు. బీసీల కొరకు ఎప్పుడు పోరాడు. బీసీలతో చెప్పాడు ఆయన,
హ్మ్.
దళితులు వాళ్ళు అంటరాని వాళ్ళు, మేము వెనకబడ్డ తరగతులం, బీసీలం, చాకలి, మంగలి, కుమ్మరి, కమ్మరి ఇదంతా, అయినా మేము ఊర్లోనే ఉంటున్నాంగా, అంటరాని వాళ్ళం కాదుగా, కనుక దళితుల కంటే మేము బెటరే కదా, కాబట్టి మేము కూడా ఒక ఉన్నత వర్గమే, మాకన్నా నీచుడు ఒకడు ఉన్నాడు కదా అని మీరు అనుకోవడమే మీ బుద్ధిహీనత.
హ్మ్. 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 హ్మ్.
మిమ్మల్ని అందరినీ కలిసే అగ్రవర్ణాల వాళ్ళు ఎక్స్ప్లాయిట్ చేస్తున్నారు, కనుక అగ్రవర్ణ ఆధిపత్యానికి వ్యతిరేకంగా పోరాడండి అని అహర్నిశలు రామస్వామి పెరియార్ గారు పోరాడారు. అంత న్యాయంగా ఆలోచించినటువంటి పెరియార్ గారు, శాస్త్రీయ ఆలోచన అనేది. మీరు ఒక రాతి విగ్రహాన్ని తెచ్చి మంత్రోచ్చాటన చేసి అందులో ప్రాణప్రతిష్ఠ చేయగలిగిన శక్తి మీ మంత్రాలకు ఉంటే, దళితులందరినీ తీసుకొచ్చి మంత్రోచ్చాటన చేసి బ్రాహ్మణులను చేయరాదండి, అయిపోతుంది కదా, ఊరు బయట ఎవడు ఉండడు కదా అని అడిగారు.
హ్మ్. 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 హ్మ్.
అటువంటి రాడికల్ రేషనల్ థింకర్ ఆయన.
హ్మ్.
సత్యానికి చాలా దగ్గరగా వచ్చి ఆయన జీవిత కాలంలో మిస్ అయ్యారు. అలాంటప్పుడు మరణ పడక మీద దేవుడు ఆయనను దర్శించి ఉండే అవకాశం ఉంది.
ఓకే.
శిలువ మీద యేసు ప్రక్కన వ్రేలాడిన ఒక నేరస్తునిలాగా లాస్ట్ మూమెంట్లో ఒక్కసారి చాలు, భూదిగంతముల నివాసులారా నా వైపు చూచి రక్షణ పొందండి.
హ్మ్. హ్మ్.
అరణ్యములో ఇత్తడి సర్పాన్ని మోషే పైకెత్తి నిలబెట్టాడు. పాము కాటు తిన్న ప్రతివాడు నిదానించి ఆ సర్పమును చూచినందున బ్రతికెను అని బైబిల్లో ఉంది. అలాగా యేసు ప్రభు ఎత్తబడతాడు శిలువ మీద.
హ్మ్.
అది యేసయ్య చెప్పిన వ్యాఖ్యానం.
హ్మ్.
పాపము అనే సర్పపు కాటు తిన్నవాడు ఎవడైనా ఒక్కసారి కళ్ళెత్తి యేసు వైపు చూస్తే చాలు, నా వైపు చూచి రక్షణ పొందమన్నాడు యేసు ప్రభువారు.
హ్మ్.
వీళ్ళు మరణ సమయములో కొద్దిగా ట్రాన్సిట్ టైం ఉంటుంది.
హ్మ్.
కొద్ది నిమిషాలు, కొద్ది గంటలు, ఇక నేను వెళ్ళిపోతున్నాను అని వాళ్ళకి అర్థమైపోయి చుట్టూన్న వాళ్ళకు కూడా అన్ని అప్పగింతలు అప్పగించేసి బాధ్యతలు ఇంకా ఏమి చేయలేక వెనక్కి రాలేము, అయిపోయింది నా పని అయిపోతున్నా అనుకున్న దశలో, అరే ఎందుకు నేను ఇన్ని నిరూపణలతో కూడిన సువార్తను ఎందుకు తృణీకరించారు అని ఒక్కసారి వాళ్ళు అనుకొని ఒక్కసారి యేసు వైపు కళ్ళెత్తి చూశారనుకోండి, యేసు ప్రభు వారు నువ్వు అంతా న్యాయంగానే ఆలోచించావు, నా సిలువను గూర్చే ఇప్పుడు ఆలోచిస్తున్నావు కుమారుడా, నేను ప్రేమిస్తున్నాను, వచ్చేసే నా రాజ్యంలోకి చేర్చుకుంటాడేమో.
హ్మ్. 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 హ్మ్.
కనుక నా ఆశ ఏంటంటే ఎంతో న్యాయముగా సమాజము కొరకు పోరాడిన వాళ్ళను చివరి దశలో దేవుడు కనికరిస్తాడేమో. ఫలానా వ్యక్తి నరకానికి వెళ్ళాడు అని చెప్పే అధికారం మనకు లేదు.
ఓకే.
ఫలానా వ్యక్తి అసలు నమ్మలేదు, దేవునికి విరోధంగా మాట్లాడాడు కనుక అతడు నిత్యనాశనానికి పోయాడని మనం అనుకునే అవకాశం లేదు, మనకు అధికారం లేదు.
ఓకే.
చార్లెస్ స్పర్జన్ గారు చెప్పారు, పరలోకంలో మనం ఎదురు చూడని వ్యక్తులు చాలామంది ఉంటారు.
సార్.
మరి అందులో గౌతమ బుద్ధుడు కూడా ఉండొచ్చు. చాలా ప్రసంగాల్లో చెప్పాను నేను.
హ్మ్.
పరలోకంలో మనం ఎదురు చూడని వ్యక్తుల్లో చాలామందిలో ఒకరు పెరియార్ రామస్వామి గారు అయి ఉండొచ్చు, బాబాసాహెబ్ అయి ఉండొచ్చు అని నా ఆశ.
Okay.
Because I love and respect Babasaheb Ambedkar.
హ్మ్.
పరలోకానికి వచ్చే ఉంటారు, ఎందుకంటే వాళ్ళు జీవించినంత కాలము నిస్వార్థంగా జీవించారు, క్రైస్తవ విలువల ప్రకారం జీవించారు వాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
క్రిస్టియన్ వాల్యూస్, దేని కొరకైతే క్రైస్తవుడు జీవించాలో దాని కొరకు వాళ్ళందరూ జీవించారు.
హ్మ్.
స్వార్థము లేదు, ఆస్తులు కూడబెట్టుకోలేదు, నశించే అంటే అణిచివేయబడుతున్నటువంటి అట్టడుగు వర్గాల కొరకు తమను తాము కొవ్వొత్తిలాగా వాళ్ళు కరిగించేస్తారు. అయితే దేవుడు అనే పేరు మీద జరుగుతున్న అన్యాయాల మీద వాళ్ళు దండి, దేవుని పేరు చెప్పి దోచుకోవడం, దేవుని పేరు చెప్పి మోసాలు చేయడం, దీని మీద వాళ్ళు పోరాటం చేశారు.
హ్మ్.
మరి ప్రేమామయుడైన దేవుడు వాళ్ళ యథార్థతను బట్టి వాళ్ళను ప్రేమించి ఆశీర్వదించి చివరి క్షణములో ఆ సిలువ మీద నేరస్తునిలాగా వాళ్ళను దర్శించాడేమో, మనకేం తెలుసు.
ఓకే.
కాబట్టి నా ఆశ అదే, ఈ పెద్దోళ్ళని అక్కడ చూస్తానని నా ఆశ.
ఓకే. ఓకే. సార్, మీరు vedas లలో యేసుక్రీస్తును గూర్చిన సాక్ష్యం ఉన్నది, పోలికలున్నాయి అంటూ మీరు హైందవ క్రైస్తవం అనే గ్రంథమే రచించారు.
క్లియర్గా రాశాను,
అయితే దాని ద్వారా అనేక మంది చదివి రక్షణ కూడా పొందారు.
చాలామంది పొందారు.
అయితే
వేదవ్యాసుడు
వేదవ్యాసుని యొక్క పరిస్థితి లేదా కొంతమంది vedas లను రచించినటువంటి ఋషికలు ఉన్నారు, ఋషులు ఉన్నారు.
వాళ్ళు కూడా తప్ప అసలు వాళ్ళతో మాట్లాడడానికే యేసు భూమి కింది భాగములోకి వెళ్ళాడు ఆయన.
వాళ్ళ పరిస్థితి ఎలా ఉండి ఉంటుంది?
సిలువ వేయబడిన తర్వాత మూడవ దినం మళ్ళీ తిరిగి లేవకముందు భూమి క్రింది భాగాలకు వెళ్ళాడు. ఆ క్రింది భాగాలకు వెళ్ళినప్పుడు పాత నిబంధన కాలములో చనిపోయినటువంటి సజ్జనులు ఉన్నారు అక్కడ.
ఓకే. అంటే వీళ్ళందరూ కూడా సజ్జనుల లిస్టులోనికే వస్తారంటారు.
వస్తారు తప్పకుండా. మరి తప్పకుండా ఇలాంటి ఋషులు ఋషికలు అందరూ కూడా చాలామంది పరలోకంలో మనకు కనపడతారు, మనం ఆశ్చర్యపోతాం. గౌతమ బుద్ధుడైతే ఉంటాడని అనుకుంటాను.
ఓకే.
నా నమ్మకం అది.
వాల్మీకి లాంటి వాళ్ళు?
మనము ఎవరిని తీర్పు తీర్చొద్దని యేసయ్య చెప్పాడు కదా. మీరు తీర్పు తీర్చకండి, అప్పుడు మీకు కూడా తీర్పు తీర్చబడదు అని చెప్పాడు. వ్యక్తిగతంగా ఎవరిని మనము ఖండం చేయకూడదు.
ఓకే. అంటే ఏ విషయంలో? పరలోకం వెళ్తాడా? నరకం వెళ్తాడా అనే విషయమేనా?
ఆ విషయంలో దేవునికే అంతిమ నిర్ణయాధికారం, మనకు లేదు.
ఓకే. అంటే ఈ ఒక్క అంశంలోనేనా? ఇంకా ఏ ఏ విషయాల్లో ఖండించొద్దు?
ఈ ఒక అంశమే. మిగతా విషయాలు ఇప్పుడు అతను బ్రతికి ఉన్న కాలంలో దొరికిన లేఖనాల ప్రకారం అతడు ఏమైనా పొరపాటు సిద్ధాంతాలు ఆచరిస్తున్నా బోధిస్తున్నా అక్కడ తీర్పు అయితే తీర్చాలి. అందుబాటులో ఉన్న లేఖనాలు దానికి విరోధంగా నడుచుకుంటుంటే మనం చెప్పాలి, తమ్ముడు ఇది తప్పని చెప్పాలి, అది వేరే విషయం.
ఓకే. కానీ నరకం వెళ్తాడా?
కానీ
పరలోకం వెళ్తాడా విషయంలో మనం తీర్పు తీర్చొద్దు. అని ఇతడు ఖచ్చితంగా నరకం వెళ్తాడని.
తీర్చలేము, తీర్చలేము కదా. ఇప్పుడు నోవహు కాలములో ఓడలోకి ఎక్కలేదు చాలామంది, అవిధేయులైన వారు నీటి వరదలో మునిగి చచ్చిపోయారు. వాళ్ళకే యేసుప్రభు సువార్త చెప్పాడని చెబుతున్నాడు పేతురు.
వాళ్ళు పరదేశంలో ఉన్నారు.
ఉన్నారు తెలియదు, కానీ ఆ నీళ్లలో మునిగి చచ్చిపోయిన వాళ్ళు అయితే పరలోకానికి వస్తారు.
ఎంతమందో ఎవరెవరో తెలియదు. వస్తారు.
కాబట్టి వేద ఋషులు ఋషికలు మరి పాత నిబంధన కాలంలో ఉన్నటువంటి సజ్జనులు ఇప్పుడు సత్యహరిశ్చంద్రుడు అని చెప్తారు, శిబి చక్రవర్తి అంటారు, బలి చక్రవర్తి అంటారు. ఒకవేళ వీళ్ళు చారిత్రక వ్యక్తులు అయితే నేను అనుకుంటా అంత త్యాగధనులను దేవుడు అగ్నిగుండానికి ఎందుకు పంపిస్తాడు? యేసు ప్రభు వారు చనిపోయినాక భూమి క్రింది భాగములకు వెళ్ళి పాతాళములోని ఒక సెక్షన్లో ఉన్న నీతిమంతుల చెర, నీతిమంతుల విశ్రాంతి స్థలములోనికి వెళ్ళి పాత నిబంధన కాలంలో మారల్గా నీతిగా బ్రతికిన వారు, వారి మనోధర్మశాస్త్రం ప్రకారం వాళ్ళకి తెలిసినటువంటి నీతి సూత్రాల ప్రకారం జీవించిన వాళ్ళందరికీ కూడా ఆయన తన్ను తాను బయలుపరుచుకున్నాడు. దయచేసి అపొస్తలుల కార్యాల్లో ఒక మాట నేను చదివి వినిపించాలని ఆశిస్తున్నాను ఈ విషయంలో.
తప్పు.
అపొస్తలుల కార్యాలు 10:35, 34, 35 రెండు వచనాలు.
దేవుడు పక్షపాతి కాడని నిజముగా గ్రహించి ఉన్నాను. ప్రతి జనములోనూ ఆయనకు భయపడి నీతిగా నడుచుకుని వానిని ఆయన అంగీకరించును.
అదిగో చూడండి, ప్రతి జనములోనూ ఆయనకు భయపడి నీతిగా నడుచుకున్న వారిని ఆయన అంగీకరించును.
ఎస్. ఓకే.
అంటే అన్ని జనాంగాలలో కూడా దేవునికి భయపడి నీతిగా నడుచుకునే వాళ్ళు ఉంటారు కదా.
అంటే దేవుణ్ణి నమ్మకుండా నీతిగా నడుచుకున్నటువంటి వాళ్ళకు కూడా ఇది వర్తిస్తుందంటారా?
వర్తిస్తుంది. ఎందుకంటే రోమా పత్రికలో ఇంకొక మాట అంటాడు, దేవుని తీర్పు చాలా కృపతో కూడుకున్నటువంటిది, కృపాసహితమైన తీర్పు, న్యాయమైన తీర్పు. రోమా 2వ అధ్యాయము 14 చూడండి.
ధర్మశాస్త్రము లేని అన్యజనులు
ధర్మశాస్త్రము లేని అన్యజనులు,
స్వాభావికముగా ధర్మశాస్త్ర సంబంధమైన క్రియలను చేసిన యెడల
అదేంటి అది స్వాభావికముగా అంటే అర్థం ఏంటి? మనస్సాక్షి ప్రకారం స్వాభావికముగా ధర్మశాస్త్ర సంబంధమైన క్రియలను చేసిన యెడల వారు తమకు తామే ధర్మశాస్త్రము అయినట్టు ఉన్నారు.
ధర్మశాస్త్రమైనట్టున్నారు.
11వ వచనం 2:11, రోమాపత్రిక 2:11, దేవునికి పక్షపాతము లేదు.
దేవునికి పక్షపాతము లేదు. ధర్మశాస్త్రము లేక పాపము చేసిన వారందరూ ధర్మశాస్త్రము లేకయే నశించెదరు.
ఆహా, చూసారా ఎంత క్లారిటీ ఉంది బైబిల్లో. ధర్మశాస్త్రము లేక పాపము చేసిన వాళ్ళు ధర్మశాస్త్రం లేక నశించెదరు, ధర్మశాస్త్రము కలిగిన వారై పాపము చేసిన వారు.
పాపము చేసిన వారందరూ ధర్మశాస్త్ర అనుసారముగా తీర్పునందుదురు.
కనుక మనస్సాక్షి ప్రకారంగా ఎవరైతే తమకు తెలిసినంత మేరకు న్యాయంగా నీతిగా ప్రవర్తించారు అలాంటి వాళ్లకు కృపాసహితమైన తీర్పు ఉంటుంది. అలాంటి వాళ్ళలో పాత నిబంధనలోని ఇతర మతాల భక్తి కలిగిన వాళ్ళందరూ ఉంటారు. ఇప్పుడు ఆఫ్టర్ యేసుప్రభు వారిని, యేసుప్రభు యొక్క అవతారం అయిన తర్వాత కూడా యేసును అంగీకరించకుండా ఏదో ఆయన ఒక జాతికి దేవుడని, ఒక మతానికి దేవుడని ఒక మబ్బులో మాయలో ముసుగులో ఉండి నిష్కారణంగా ఆయనను తృణీకరించిన వాళ్ళు లాస్ట్ మూమెంట్లో టర్న్ అయ్యారు అనుకోండి, కనికరం ఉంటుంది.
అవును.
కానీ ఆయనను ద్వేషించిన వాళ్ళకు ఉండదు మళ్ళా.
ఓకే.
ఇప్పుడు అదే చెప్పేది అంబేద్కర్ గారు, మన రామస్వామి పెరియార్ గారు యేసును ద్వేషించలేదు.
ద్వేషించాలి.
అందుకు నాకు వాళ్ళ మీద ఒక ఆశ ఏంటంటే వారిని అక్కడ కలుసుకుంటానని.
ఓకే.
అది అయితే యేసును ద్వేషించే వాళ్ళు మాత్రం అపరాధులే. నిష్కారణంగా ద్వేషం పెట్టుకొని ఆయనను దూషించి చెడ్డ మాటలు మాట్లాడి అట్లాంటి వాళ్ళు మారు మనసు పొందాలి, లేకపోతే డేంజర్ వాళ్ళ పరిస్థితి.
ఓకే. సరే, ఇప్పుడు అంటే పాత నిబంధన భక్తులకు దేవుడు తీర్పు తీర్చేటప్పుడు కొత్త నిబంధనను లేకుండానే తీర్పు తీరుస్తాడు అయితే.
ఎవరికి ఎంతవరకు తెలుసో వాళ్ళకున్న జ్ఞానమును బట్టి, వెలిగింపును బట్టి, ఆ లెవెల్ ఆఫ్ అండర్స్టాండింగ్ను బట్టి తీర్పు ఉంటుంది. ఇప్పుడు 3వ క్లాస్ పిల్లోడికి 10th class subject syllabus పరీక్షా పత్రం ప్రశ్నాపత్రం రాదు కదా, క్వశ్చన్ పేపరు 10th క్లాస్లో ఉన్నోడికి బిఏలో ఉన్నటువంటి క్వశ్చన్ పేపర్ రాదు కదా.
exam పెట్టచ్చు. రాదు. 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 ప్రశ్నపత్రం రాదు.
అలాగా ఎంతవరకు తెలుసో ఆ లెవెల్ ప్రకారం దేవుడు తీర్పు తీరుస్తాడు. కానీ అది పరదేశంలోకి వెళ్ళిన తర్వాత అక్కడ అందరికీ యేసు రక్తాన్ని గూర్చే బోధించబడుతుంది. పరదేశంలో యేసు రక్తమును గూర్చి అందరు తెలుసుకుంటారు. తర్వాత పరలోకానికి మాత్రం యేసు రక్తం ద్వారానే వెళ్తారు, నా ద్వారా తప్ప తండ్రి వద్దకు రారు అని.
ఎవడు తండ్రి యొద్దకు.
పరదేశకు వస్తారు.
వాడికి సరైన నాలెడ్జ్ లేకపోయినా పరదేశికి వస్తారు.
ఓకే.
కానీ పరలోకానికి మాత్రం అక్కడ యేసును, పరదేశంలో యేసును తెలుసుకొని పరలోకానికి వస్తారు. అది విషయం.
అక్కడ ఎవరైనా యేసు రక్తాన్ని అంగీకరించకుండా ఉండే వాళ్ళు ఉండే అవకాశం ఉందా?
అంగీకరించని వాళ్ళు కూడా కొందరు వెళ్తారు. అట్లా పోయిన వాళ్ళు నోవహు కాలంలో ఉన్న వాళ్ళందరూ కూడా.
ఇప్పుడు అక్కడ ప్రకటించబడిన తర్వాత కూడా
లేదు లేదు, ఎందుకంటే న్యాయంగా ఆలోచించే వాళ్ళని చెబుతున్నా కదా మొదటి నుంచి నేను.
యెస్. యెస్. అంటే వీళ్ళు ఆధారముతో చూపెట్టినప్పుడు నమ్మేవాళ్ళే వాళ్ళంతా.
అది కాదు, ఆధారములు చూసినప్పుడు నమ్మే అంత న్యాయమైనటువంటి ఆలోచన విధానం, న్యాయమైన మైండ్ సెట్ ఉన్నోళ్ళకే పరదేశంలో ప్రవేశం
హ్మ్. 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 అంటే ఇప్పుడు సైమల్టేనియస్‌లీ భూమి మీద సువార్త ప్రకటిస్తున్నట్టు పరదేశంలో కూడా సువార్త ప్రకటించబడుతుంది.
ఖచ్చితంగా.
యెస్.
100 కాదు 1000%.
హ్మ్.
పరదేశంలో అసలు యేసు ప్రభువే పోయి సువార్త ప్రకటించినాడు అక్కడ
ప్రకటించాడు. అంటే ఇప్పటికీ అది కొనసాగుతుంది కదా!
ఖచ్చితంగా 100%
ఎందుకంటే ఈ భూమి మీద ఎవరో సువార్త నమ్మకుండా నోవహు కాలంలో అజ్ఞానముగా చనిపోయినటువంటి వాళ్ళలాగా ఈ తరంలో కూడా ఎవరైనా చనిపోతే ఆనాటి నుంచి ఇప్పటిదాకా సువార్త ప్రకటిస్తున్న వాళ్ళు అక్కడ కూడా ఉండాలి మరి.
ఉంటారు. 100% ఉంటారు, 100% ఉంటారు.
హ్మ్. హ్మ్. ఆ శిలువ మీద దొంగ ఉండనే ఉన్నాడు.
ఉండనే ఉన్నాడు. వాడు చాలు అందరికి చెప్పడానికి.
హ్మ్. <laughs> పోయినోళ్ళందరూ రండి రండి సార్ అండి.
అది అటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు.
అవును. అవును. Okay. Okay sir. Thank you sir.